ఎంత అందంగా ఉన్నావు. I love you so much. నీకో విషయం తెలుసా? నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వు నాకు నచ్చేశావు. ఎంత నచ్చావంటే నీకోసమే బతకాలి అనే కంటే నువ్వు లేకుండా నేను బతకలేను అనేంతగా నచ్చావు. కానీ ఏం చేద్దాం, నేనున్న పరిస్థితులు నా చేత అలా చేయించాయి. దాన్ని నువ్వు అర్థం చేసుకొని.
ఎవడి ఫోటో ఇది? నాకు నీ మీద ఫస్ట్ నుంచి అనుమానమేనే. నేను ఇంత చేస్తున్నా నువ్వెందుకు కామ్గా ఉన్నావో నాకిప్పుడు అర్థమైందే. నీకు నేను కాకుండా ఇంకెవడో ఉన్నాడని. ఏయ్, మర్యాదగా చెప్పవే, ఎవడే వీడో? ఎంతకాలంగా సాగుతుందే నీ రంకు? చెప్పవే, ఈ ఫోటోలో ఉన్నవాడెవడో నాకు తెలియాలి. నమ్మేశావు కదా? హే కమాన్, ఊరికే ఊరికే సరదా కన్నానంతే, ఉత్తుత్తునే. ఇదిగో, అయినా నీ గురించి నాకు తెలీదా? నేనలా అంటే నీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దామనే అంతే. దీన్నేమి నువ్వు మనసులో పెట్టుకోకు, సరేనా? అవును జయ, ఈరోజు పొద్దు నువ్వేమైనా గుడికి వెళ్ళావా?
లేదే, నేనే వెళ్ళలేదే. ఏ?
ఏం లేదు జయ, మా ఫ్రెండ్ ఒకడు ఎవరినో చూసి నువ్వనుకుని మీ ఆవిడ గుడికొచ్చింది, నువ్వు రాలేదే అని అడిగాడు. మా ఆవిడ నాకు చెప్పకుండా ఇంట్లోంచి బయటికి అడుగు పెట్టదు, నువ్వు ఎవరినో చూసి మా ఆవిడ అనుకోనుంటావు అని చెప్పాను. దానికి వాడు ఖచ్చితంగా మీ ఆవిడనే నేను చూసింది అని నాతో వాదించాడు. అయితే నువ్వు వెళ్ళలేదన్నమాట. వాడు ఒక ఫూల్ జయ, ఎవరినో చూసి నువ్వు అనుకోనుంటాడు. సరే, నేను బయలుదేరతాను. ఏయ్! నువ్వు గుడికి వెళ్ళలేదంటే నువ్వు నీ చంకలో బిడ్డ నేను చూశానే. నువ్వు నన్ను మోసం చేయొచ్చే, కానీ నా కళ్ళు నన్ను మోసం చెయ్యవు.
నిన్నేమో అనుకున్నాను, కానీ నువ్వు చాలా తెలివైన దానివే. గుళ్ళో నిన్ను చూశానని తెలుసుకుని నేనింటికి రావడం కనిపెట్టి నా ఫోటోనే చూస్తూ నా మీద ప్రేమున్నట్టు నటిస్తున్నావా? ఏం జానవే నువ్వు. రంకుతనం బొంకుతనం ఎప్పటికైనా బయటపడతాయే. చెప్పు, ఎవడేవాడు? చంకనెత్తుకెళ్ళావే ఆ పాప, ఆ పాప ఎవరే? ఎవడికన్నావు దాన్ని? ఏంటే నేనింత మాట్లాడుతున్నా గుడ్లు అప్పగించుకుని అలా చూస్తున్నావేంటి? అంటే నాలో మగతనం లేదనే కదా వేరే వాడితో తిరుగుతున్నావు? నాకు తెలియకుండా నువ్వెప్పుడు కన్నావే? ఓహో, మన పెళ్లికి ముందు వేరే వాడితో తిరిగి కన్నావన్నమాట. అలాంటప్పుడు నన్నెందుకు చేసుకున్నావే? ఇప్పుడు అర్థమైందిలే. వీడెవడో అమాయకుల్లా ఉన్నాడు, నా వెనక ప్రేమ ప్రేమ అని పిచ్చిగా తిరుగుతున్నాడు. వీణ్ణి చేసుకుంటే డబ్బు వస్తుంది, ఎలాగూ నన్ను ప్రేమించాడు కాబట్టి చచ్చినట్టు నేనేం చేసినా అడగడు. వీడు డ్యూటీకి వెళ్ళగానే మనం కూడా డ్యూటీకి వెళ్ళిపోవచ్చు అనే కదా నన్ను పెళ్లి చేసుకున్నావు. ఏయ్ ఏమే, సంవత్సరం అంతా నీ వెనకాల తిరిగినా ఎలాంటి రెస్పాన్సు ఇవ్వని నువ్వు ఒక్కసారిగా నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తే ఆ రోజు సంతోషపడ్డాను. కానీ ఈ రోజు నాకు అర్థమవుతోందే, దాని వెనకాల ఇంత పెద్ద కుట్రుందని. నిన్ను బతకనివ్వకూడదు, బతకనివ్వకూడదు. చావే.
ఛీ! నువ్వసలు మనిషివేనా? నన్ను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నానని నా వెంట పడుతున్నప్పుడు నిజంగానే నన్ను ప్రేమిస్తున్నావేమోనని నమ్మి మా వాళ్ళందరినీ దూరం చేసుకుని నీ చేత తాళి కట్టించుకున్నాను. దానికి సరైన గుణపాఠం చెప్పావు. ఇప్పుడు తెలుస్తోంది నువ్వు అసలైన శాడిస్ట్ అని. పచ్చ కామర్లున్న వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందట. అలాగే నాకంటే ముందు నీకు వేరే దాంతో సంబంధం ఉండుంటుంది. అందరూ నీలాగే ఉంటారని నన్ను అనుమానిస్తున్నావు. ఛీ! సిగ్గులేదు ఆ మాట అనడానికి? ఆడదాన్ని కొట్టడం పెద్ద గొప్పేం కాదు. నీ మగతనం చూపించాల్సిన చోట చూపించు.